సోషల్ మీడియాతో లాభాలు ఎన్ని ఉన్నాయో నష్టాలు కూడా అన్నీ ఉన్నాయి. సెలబ్రిటీస్ గురించి ఇక చెప్పనవసరం లేదు. రీసెంట్గానే రష్మిక మందనాకి సంబంధించిన ఒక డీప్ ఫేక్ వీడియో సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేసింది. అయితే ఇది మరొక ముందే మరొక సోషల్ మీడియా దందా మొదలైనట్టుగా తెలుస్తోంది. ఇందులో చిక్కుకున్నారు maheshbabu గారి కూతురు sitara gattamaneni. వివరాల్లోకి వెళ్తే సోషల్ మీడియాలో sitara gattamaneni పేరిట ఒక గుర్తు తెలియని వ్యక్తి కొంతమందికి ట్రేడింగ్ అలాగే ఇన్వెస్ట్మెంట్ లింక్స్ పంపిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇది కాస్త namarata shirodkar దృష్టికి వచ్చేసరికి ఆమె రీసెంట్గానే పోలీస్ కంప్లైంట్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించిన ఒక ఫోటోని namarata shirodkar తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ sitara gattamaneni పేరిట ట్రేడింగ్ ఇన్వెస్ట్మెంట్ లింక్స్ పంపిస్తున్న వాళ్ళు ఫ్రాడ్గా అలాగే వారిపై కంప్లైంట్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అంతేకాదు, ఫైనాన్షియల్ అడ్వైస్ కోసం సెలబ్రిటీస్ అకౌంట్స్ని ఫాలో అయ్యే నెటిజన్స్ ముందుగా వారి అథెంటికేషన్ చెక్ చేసుకోవాలంటూ ఆమె తెలియజేశారు. సో విన్నారు కదా నెటిజన్స్, జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.